అలాగే బైబిల్ గ్రంథంలో ఒక్క సంఘముని గురించి ఆయన చెప్పాడండి. మిగతా సంఘాల సంగతి ఆయనకు అనవసరం. ఏ సంఘం గురించి చెప్పాడు ఆయన? తన అపోస్తులను పంపుతూ, మీరు వెళ్ళి నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో బోధించానో వాటిని గైకొని వారికి మీరు బోధించండి, వారిని శిష్యులను చేయండి అన్నాడు. మరి ఆ శిష్యులు పోయి యేసుక్రీస్తు నామములో బాప్తిజం ఇచ్చారు. బాప్తిజం దేవుని నామమైన యేసుక్రీస్తులోనే మనం పొందుకోవాలి. ఎందుకని? ఆ నామములోనే నిత్య జీవముంది. మొదటి యోహాను రాసిన ఆ పత్రిక 5వ అధ్యాయము 11లో మనం చదివాం కదా. ఇప్పుడు ఏంటది? దేవుడు నిత్య జీవమును దయచేసెను, ఆ జీవము తన కుమారుని యందున్నది. కనుక ఇప్పుడు ఆ నిత్య జీవం నీకు కావాలంటే ఆ కుమారుడను నీవు అంగీకరించాలి. కుమారుని అంగీకరించడం అంటే యేసయ్యను నేను నమ్ముతాను కానీ యేసునామాన్ని నేను ఒప్పుకోనంటే, ఇవాళ చాలామంది ప్రవర్తించే ప్రవర్తన ఇదే. నాకు యేసు కావాలా, కానీ యేసునామం నాకు వద్దు.